కావడానికి పార్ట్ బిలో అంటే అనెక్సర్ బిలో ఏదైతే సూచించినారో ఆ డబ్బులు కట్టి మీరు కొత్త పాస్ పుస్తకం పొందడం కూడా చేయడం జరుగుతుంది.
నాలుగో పేజీలో కొంచెం లాస్ట్ పేజీ ఖాళీ ఉంది నాలుగో.
నెక్స్ట్ ఇంకా గతడానికి సమయం ఉంది. అది వచ్చిన తర్వాత మనకు ఏదైనా కూడా ఇప్పుడు భూధార్ అంతే ఒకటే అంశం, లైసెన్స్ మనకు అందజేస్తారు. దాన్ని మండల్ సర్వేలు అటెస్టేషన్ చేసిన తర్వాత దాన్ని ఇవ్వడం జరుగుతుంది. జరగవచ్చు. దానికి మీరు పార్ట్ బిలో సూచించిన డబ్బులు కట్టి పాస్ పుస్తకం కొరకు ఉంది, 1971లో ఉంది, కానీ ఇంకా నాకు పాస్ పుస్తకం రాలేదు అని ఏదైనా కారణం కావచ్చు, పొరపాట్లు ఉన్నాయి, తండ్రి పేరు కావచ్చు, ఇంకా ఏమన్నా ఆధార్ సంఖ్య కావచ్చు, మనకి ఇప్పుడు అనుమానం రావచ్చు. ఏది ఇవన్నీ ఆన్లైన్లో ఉన్నాయి సార్, మీరు ఇందాకే చెప్పారు 2000 అన్ని అంశాలతో కూడిన రికార్డులను ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అంటే కోర్టులలో మేము పోయినప్పుడు మాకు ఇవన్నీ చూపెట్టాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకనే ప్రభుత్వం ఏం చేశారంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ 31 తేదీ అర్ధరాత్రి నాటికి ప్రభుత్వంలో ఈ రిజిస్టర్ ఎవరి నుండి ఈ సంవత్సరంలో ఎవరి నుండి ఎవరికి ఎన్ని మార్పులు జరిగినాయి, అమెండ్మెంట్ రిజిస్టర్ అనేవాళ్ళు. అప్పుడు గ్రామ లెక్క 1, గ్రామ లెక్క 2, గ్రామ లెక్క 3 ఇలా మనకు మాట్లాడేవాళ్ళు. అప్పుడు గ్రామ లెక్క 1 అంటే ప్రభుత్వ భూమి అని ఉండేది, గ్రామ లెక్క 2 అంటే ఆ భూములలో పట్టదారు భూములలో కానీ ధరణి పోర్టల్లో అవి లేవు, మళ్ళీ వాటిని తీసుకువచ్చి వాటిలో పెడుతున్నారు. ఇవే కాకుండా కమిషనర్ ఎప్పటికప్పుడు సూచించిన ఇతర రిజిస్టర్లు ఇంకా ఏదైనా అవసరం ఉంటే రికార్డులు అవి కూడా ప్రజలకు అందుబాటులో. ఇది మన పహాని అడంగల్ లేదా పహాని అనేది మూడవది ఉండేది. నాలుగవది చౌపస్లా అంటే 1B register ఉండేది. అదే పద్ధతిలో ఇప్పుడు మనకు గ్రామ పహాని, ప్రభుత్వ రిజిస్టర్, బదిలీ రిజిస్టర్, నీటి పాత్రలు ఎవరైనా ఉన్నట్టయితే పాత పెద్దవాళ్ళకు వారికి తెలుసు ఉంచుతారు. దాంట్లో ఏమేమి ఉంటాయి? గ్రామ పహాని, ఇది గతంలో కూడా ఉండేది మీకు.